ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చేలా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సంక్షేమ అభివృద్ధి ఏకకాలంలో ముందుకు తీసుకెళ్తున్న విధంగా ఉంది. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోరుకుంటూ నిధులు కేటాయించడం హర్షణీయం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి అద్భుతమైన బడ్జెట్ ప్రవేశపెట్టి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బీసీ కులగణనపై బిల్లు పాస్ చేసి 42% బీసీలకు బిల్లు పాస్ చేయించి రేవంత్ రెడ్డి పాస్ చేయించినందుకు యావత్ తెలంగాణ బీసీల తరఫున రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇటీవల ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ని పరిశీలించినట్టయితే ఈ బడ్జెట్ అన్ని వర్గాల ప్రజల్ని సంతృప్తిపరిచే విధంగా ఉంది. అటు ఎస్సీ వర్గాలని కావచ్చు, ఎస్టీని కావచ్చు, మైనార్టీలు కావచ్చు, రైతాంగానికి కావచ్చు, అన్ని వర్గాలని సంతృప్తిపరిచే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని నిరూపించారు. ఇదే విధంగా ప్రభుత్వం అన్ని రంగాల్లో సక్సెస్ఫుల్గా ముందుకు పోతుందని నమ్ముతూ ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.